నా పేరు వెంకటరాముడు. మనం ఒక ఐదు డోసుల గురించి అయితే ఈరోజు మాట్లాడుకుందాం. నా పొలంలో అయితే హెవీగా ముడత అయితే అటాక్ కావడం జరిగింది. నేను వేసిన variety three four one variety చూపిస్తాను మీకు, చూడండి ఎలా ఉందో. ఇలా ట్వంటీ పర్సెంటేజ్ అయితే అటాక్ కావడం జరిగిందనమాట. ట్వంటీ పర్సెంటేజ్ అటాక్ కావడం వల్ల నేను ఒక ఐదు డోసులు అయితే నేను నా అంతకు నేనే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఒక ఐదు డోసులు ఏ డోసులో కానీ కొట్టిన కెమికల్ మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవడం కోసం, రెండోది పిల్ల దశ నుంచి అడల్ట్ దశ వరకు కూడా క్లీన్ కావడానికి, ఎగ్గు దశ నుంచి అడల్ట్ దశ కూడా క్లీన్ కావడానికి ఈ మందు స్ప్రేయింగ్ అయితే నేను ఎంచుకోవడం జరిగింది. ఇంకోటి, ఏ ఇప్పుడు కొట్టిన టెక్నికల్ బై పైరిప్రాక్సిఫెన్ కానీ డైఫెన్థ్రాన్ కానీ ఇలాంటి కొడుతుంటాం కదా, ఈ కాంబినేషన్లో మళ్ళీ రిపీట్ కాకుండా ఈ ఐదు డోసులు అయితే నేను ప్రిపరేషన్ చేసుకోవడం అయితే జరిగింది. మీకు కూడా ఒకవేళ యూస్ అయితే అనుకుంటే ఒకసారి మీరు దీన్ని ఫాలో అవ్వండి. దీని రిజల్ట్ కూడా ఎలా ఉందో నేను ఫ్యూచర్లో మీకు ఖచ్చితంగా చూపిస్తూ వస్తాను, ఎందుకంటే నేను స్ప్రే చేస్తాను కాబట్టి. ఫస్ట్ది వచ్చేసి xyfen Ultra. ఈ ఇందులో రెండు మందులు ఉంటాయి, ఒకటి పైరిప్రాక్సిఫెన్, ఒకటి డైఫెన్థ్రాన్. పైరిప్రాక్సిఫెన్ అనేది ఒక ఎయిటీ పర్సెంటేజ్ ఉంటుంది, డైఫెన్థ్రాన్ అనేది ఒక థర్టీ పర్సెంటేజ్ ఉంటుంది. ఈ పైరిప్రాక్సిఫెన్ అనే టెక్నికల్ గుడ్డు దశ నుంచి అడల్ట్ దశ వరకు, అంటే ఎగిరి దోమ వరకు అయితే చంపడం అయితే జరుగుతుంది. ఈ తెల్లదోమ, అదే ఎల్లో వైట్స్ అంటే మైట్స్, ఎర్ర ఎర్రనల్లి ఎల్లో మైట్స్ అంటారు. అవి ఎల్లో మైట్స్ కూడా దీనిలో కొంతవరకు అయితే కవర్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ స్ప్రే ఇలా ఉండగా ఇంకోటి oberan. ఈ స్ప్రేలో తెల్లదోమ, రెడ్ మైట్స్ అంటే ఎర్రనల్లి, తెల్లదోమ, ఈ రెండు కవర్ అవుతాయి. దాంతోపాటు ఈ దీంట్లో ఏమవుతుందంటే గుడ్డు దశ నుంచి కూడా క్లీన్ కావడం అయితే జరుగుతుంది. ఇది రెండు ఇలా డోసులు. ఇది ఆరు రోజుల వ్యవధిలో నేను స్ప్రే చేద్దామని అనుకుంటున్నాను. మూడోది వచ్చేసి efficon. ఈ ఎఫికాన్లో కూడా డింప్రో ప్రైడియాచ్ అనేది కొత్త టెక్నికల్. ఇది పోయినసారి ఇరవై నాలుగులో అయితే రావడం జరిగింది. ఇది ఇరవై ఐదు సంవత్సరం, ఒక సంవత్సరం అయింది నిరుడు వాడి చూసినాం, ఎక్సలెంట్ రిజల్ట్ కూడా ఉన్నాయి. దీన్ని కొంచెం కాస్ట్ ఎక్కువైనా కానీ వాడుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు, ఎందుకంటే కొంచెం రేట్ ఎక్కువ కదా. నేను ఇప్పుడు చెప్పబోయే అన్ని టెక్నికల్ మినిమం ఒక పన్నెండు వందలు పదమూడు వందలు లోపలనే వస్తాయి. ఇది ఒక్కటే కొద్దిగా కాస్ట్ ఎక్కువ పడడం అంటే పద్నాలుగు అలా పద్నాలుగు పదహైదు వందలు పడవచ్చు. ఇది ఒకటి efficon. ఇంకోటి వచ్చేసి best man. ఈ best man టోల్ఫెన్ పైరాడు Fipronil, abamectin. Abacin technical abamectin ఉంటుంది. అబామెక్టిన్ ఉండడం వల్ల తెల్లదోమ, పచ్చదోమ, త్రిప్స్, అలాగే ఎర్రనల్లి దీంట్లో కూడా అన్నీ కవర్ అవుతాయి కాబట్టి మనకి ఇది కూడా ఒక మంచి డోస్ అని చెప్పుకోవచ్చు. ఇందులో మీకు ఒకవేళ పురుగు కావాలంటే పురుగు కాంబినేషన్లో కొట్టుకోవచ్చు. ఫంగిసైడ్ కావాలంటే ఫంగిసైడ్ ఇందులో కలపకపోవడమే మంచిది. ఒక ఇది కొట్టిన తర్వాత త్రీ డేస్ ఆగి కొట్టుకోవడం మంచిది. ఫంగిసైడ్, యాంటీబయాటిక్, ఫంగిసైడ్ మా వాడితే మాత్రమే మంచి రిజల్ట్ ఉంటాయి. ఎందుకంటే కొన్నిట్లో కలవవు, కొన్నిట్లో కలుస్తూ ఉంటాయి. ఇంకోటి వచ్చేసి ulala. ఈ ఐదు డోసులు అయితే నేను స్ప్రే చేయడం జరుగుతుంది. ఇది స్ప్రే చేసిన తర్వాత కూడా మీకు రిజల్ట్ ఎలా ఉంది, ఏం లేదనేది మీకు క్లియర్గా నేను ప్రతి ఒక్క మందు తీసుకొచ్చి దాన్ని ఓ వీడియో రివ్యూలా మీకు చేసి పెట్టడం జరుగుతుంది. కాబట్టి నాకు తెలిసిన మందులు అవి దేనికి పనిచేస్తాయి, ఎలా వాడుకోవాలని మీకు చెప్తుంటాను. కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఇంతే. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే మన కామెంట్ చేయండి. నాకు తెలిసిన అడ్వర్స్గా అయితే నేను రిప్లై ఇస్తూ ఉంటాను.